గణేశుడు ఆకలితో కుబేరుని కూడా తినేయాలి అనుకున్నాడు అని మీకు తెలుసా? తన ధనాన్ని అందరికీ చూపించాలి అని విందు భోజనం ఏర్పాటు చేసి మొత్తం దేవులని అందరినీ పిలవడం మొదలు పెడతాడు కుబేరుడు. ఈ శివుడికి కూడా తన ధనాన్ని చూపించాలి అని కైలాసానికి వెళ్లి పిలుస్తాడు. కానీ శివుడికి కుబేరుడి గర్వం అర్థమవుతుంది. అందుకే గణేశుణ్ణి పంపిస్తాడు. గణేశుడు రాగానే కుబేరుడు తన ధనాన్ని చూపిస్తూ ఉంటే, హలో కుబేరా, ఇదంతా నాకెందుకు, నాకు చాలా ఆకలిగా ఉంది, ముందు భోజనం పెట్టయ్యా అని అంటాడు. అలా గణేశుడు ముందు రకరకాల తిండి పదార్థాలు పెడుతూ ఉంటారు. గణేశుడు తింటూనే ఉంటాడు. ఎన్నిసార్లు పెట్టినా కూడా ఇంకా చాలు అనకుండా తింటూనే ఉంటాడు. కొద్దిసేపటికి వంటగది మొత్తం ఖాళీ అయిపోతుంది. అది చూసి కోపం వచ్చిన గణేశుడు కంటికి కనిపించిన వాటన్నింటినీ తింటూనే ఉంటాడు. అప్పుడు గణేశుడు, ఓ కుబేరా, నా ఆకలి ఇంకా తీరలేదు, నా ఆకలి నువ్వు తీర్చకపోతే నిన్ను కూడా తినేస్తా అని భయపెడతాడు. అప్పుడు కుబేరుడు సహాయం కోసం శివుడి దగ్గరికి వెళ్ళగా పార్వతీదేవి వచ్చి నీ గర్వాన్ని వదిలి ప్రేమతో గణేశుడికి ఏ అన్నం ముద్ద ఇవ్వు అంటుంది. కుబేరుడు తాను చేసిన తప్పును గ్రహించి గణేశుడి దగ్గరికి వెళ్లి ఈ అన్నం ముద్ద తిను గణేశ అని ప్రేమతో అంటాడు. గణేశుడు అది తినగానే అబ్బ కడుపు నిండిపోయిందని, ఇది ముందే ఇవ్వచ్చు కదా కుబేరా అని నవ్వుతూ చెప్పి మూషికుడి మీద కైలాసానికి వెళ్ళిపోతాడు. అందరూ చెప్పండి, గణేష్ మహారాజ్ కి జై.